భవనిక కోసం అందరు ఇక్కడ వచ్చి ఇటువంటి అమ్మాయి కోసము ఎంత దూరమైనా మనం వెళ్ళడానికి సిద్ధంగా ఉండి, పెద్దలందరూ ఏమంటున్నారంటే ఇట్లా జరుగుతుంది, రేపు మన ఇంట్లో కూడా జరగ వచ్చే అవకాశం ఉంది కనుక మనం ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొని వాళ్ళకు ఖచ్చితంగా నలుగురికి శిక్ష పడే వరకు మనము ఖచ్చితంగా పోరాడి ఎస్పీ కానీ కలెక్టర్ కానీ మన దగ్గరికి దిగొచ్చే వరకు ఇదే విధంగా అందరం కలిసికట్టుగా ఉండి పోరాడి వాళ్ళకు ఖచ్చితంగా ఇంతకుముందు శిక్షాబాద్ దగ్గర జరిగిన ఎట్లా చేసిండ్రో మనకు కూడా ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మనం వెన్ననే వాళ్ళ కుటుంబానికి వెనుకనే ఉండి వెన్నంటూ ఉండి ఖచ్చితంగా మనము ఎంతవరకైనా కూడా మన ప్రాణాల మీదకి వచ్చి బెదిరించినా ఏం చేసినా కూడా మనం ఖచ్చితంగా ఖండించాలని, ఆమెకు న్యాయం చేసే వరకు మనం ఎప్పుడు పోరాడాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. నాకు ఏ క్షణం ఫోన్ చేసినా ఇటువంటి విషయాలు ఏది జరిగినా మన తెలంగాణలో ఎక్కడ జరిగినా నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా స్పందిస్తానని, దీనికోసము నా కుటుంబం వదులుకొని అయినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. సభాముఖంగా అందరికీ చెప్తున్నాను. ఇట్లా ఈ రోజు మనకు జరగవచ్చు, రేపు మన ఇంట్లో కూడా జరగవచ్చు. ఇది జరగక ముందే అమ్మాయికి న్యాయం చేసే వరకు వెనకనే ఉండి పోరాడతానని, అన్నంలో వెనక ఉండి నన్ను ఏ క్షణం పిలిచినా మీకోసం ఏడికి రమ్మన్నా వస్తానని, నా టైం కేటాయిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ అమ్మాయికి న్యాయంగా న్యాయం జరిగే వరకు మనం పోరాడాలని కోరుకుంటూ సభాముఖంగా సెలవు తీసుకుంటున్నాను.